Hi friends, welcome to our YouTube channel. మీరైతే చాలా ప్రశ్నలు నన్ను అడిగారు. నేనైతే సీక్వెల్లో ఒక ప్రశ్న తర్వాత మరొక ప్రశ్నకి ఆన్సర్ చేసుకుంటూ వస్తున్నాను. మీరు కాక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక ఈరోజు కూడా నాకు వచ్చినటువంటి కామెంట్స్లో చాలా కామెంట్స్ వస్తున్నాయి. అందులో promotions గురించి అడిగారు, APSP promotion గురించి అడిగారు, సివిల్ promotions గురించి కూడా అడిగారు. ఫస్ట్ నేను APSP promotions కోసం చెప్పిన తర్వాత నెక్స్ట్ వీడియోలో సివిల్ promotion గురించి కూడా చెప్తాను. ఇక APSP promotion ఎలా ఉంటుంది, promotion రావాలంటే ఏ పద్ధతిలో promotion ఇస్తారో, ఎన్ని సంవత్సరాలకి గవర్నమెంట్ మనకి promotion ఇస్తుంది, అసలు promotion ఇవ్వాలి అంటే మనం ఏ సీనియారిటీలో ఉండాలి, ఆ సీనియారిటీని ఏ ప్రాతిపదికన నిర్ణయిస్తారు వంటి విషయాలు నేను చాలా క్లారిటీగా ఈ వీడియోలో చెప్తున్నాను. ఒకవేళ వీడియో ఎంత వస్తుందో నాకు తెలీదు, ఒకవేళ ఎంత వస్తే స్క్రిప్ట్ చేయకుండా చూడండి. నేనైతే క్లారిటీగా మీకైతే వీడియోని అందిస్తున్నాను. ఏపీఎస్పికి సంబంధించినటువంటి promotions, పీసీ నుండి ఇచ్చేటువంటి promotion. అసలే ఒక కానిస్టేబుల్కి ఏ ప్రాతిపదికన promotion ఇస్తారు అంటే సీనియారిటీ ప్రకారం promotion ఇస్తారు. మరి సీనియారిటీని ఏ విధంగా పరిగణిస్తారు అంటే, ఏదైతే ఇప్పుడు 9 months training ఉంటుందో, ఈ 9 months ట్రైనింగ్లో చివరిలో మనకి ఇండోరు అవుట్డోర్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఇండోర్ ఎగ్జామ్స్ అంటే వెపన్కి సంబంధించింది, డ్రిల్ ప్రాక్టీస్కి సంబంధించింది, దీనికి సంబంధించింది. అవుట్డోర్ అంటే మామూలుగా ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి ఆ ఎగ్జామ్స్ రిటర్న్ ఎగ్జామ్స్ అనమాట. దానికి సంబంధించినటువంటి మార్కులను బట్టి సీనియారిటీ అనేది ఇస్తారు. అందుకనే నేను అంటున్నాను, మీరు 9 months training చేసేటప్పుడు ఎండింగ్లో ఎగ్జామ్స్ జరుగుతాయి అనే విషయాన్ని మర్చిపోకూడదు. చివరిలో ఎగ్జామ్స్ ఉంటాయి. ఆ చివరిలో వచ్చినటువంటి మార్క్స్ను బట్టి సీనియారిటీ అనేది ఉంటుంది. ఇది స్టేట్ సీనియారిటీ ఉండదు, జిల్లా సీనియారిటీ కూడా ఉండదు. స్టేట్ సీనియారిటీ కాదు, జిల్లా సీనియారిటీ కాదు. ఏదైతే మనం ఒక యూనిట్కి అంటే ఒక బెటాలియన్కి వెళ్తున్నామో ఆ బెటాలియన్ సీనియారిటీ ఉంటుంది. బెటాలియన్లో ఎంతమంది కానిస్టేబుల్స్ అయితే ఉన్నారో అంతమంది కానిస్టేబుల్కి ఆ బెటాలియన్ మట్టుకే సీనియారిటీ వర్తిస్తుంది. అదే బెటాలియన్లో promotion అడుగుతారు, అదే బెటాలియన్లో promotion అడుగుతారనమాట.
promotion అడుగుతారు. ఎలాగ అడుగుతారు? మనం ఇప్పుడు ట్రైనింగ్ చేస్తున్నాం, ఒక బెటాలియన్కి 600 మంది కానిస్టేబుల్ భర్తీ అయ్యారు. రాజమండ్రి బెటాలియన్ చూసుకుందాం, 630 మందిని రిక్రూట్ చేస్తుంది. ఇప్పుడు ఈ 630 మంది చాలా బెటాలియన్స్లో ట్రైనింగ్ చేస్తారు. ఆ బెటాలియన్స్లో ట్రైనింగ్ చేసినప్పుడు ఆ ఇండోర్లో అవుట్డోర్లో ఎవరైతే అత్యధికంగా మార్కులు సంపాదిస్తారో ఆ మార్కులు సంపాదించిన వారిని సీనియారిటీ లిస్టులో ముందు పెడతారు. ఏజ్ని బట్టి కాదు, చిన్న పెద్ద చూడరు. ఏదైతే మార్కులు బేస్ ఉందో ఈ మార్కులను బేస్ బట్టే మనకు సీనియారిటీ అనేది వర్తిస్తుంది. చాలామంది అంటారు, మరి నేను పెద్దోడిని కదా, నీకంటే ముందు నేను బాగా చదువుకున్నాను, నేను వెల్ ఎడ్యుకేషన్, ఇటువంటి ఏమీ పరిగణించరు. కేవలం మార్కులను బట్టి మాత్రమే సీనియారిటీని పరిగణిస్తారు. ఇలాగ ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత 3 సంవత్సరాల్లో ప్రొబేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. 2 years service ఎవరైతే కంటిన్యూగా చేస్తారో అలా 2 years service చేసిన వారిని ప్రొబేషన్ డిక్లరేషన్ అనేది వస్తుంది. అంటే 3 సంవత్సరాల్లో కంపల్సరీగా ఈ ప్రొబేషన్ అనేది కంప్లీట్ అయిపోవాలి. ఆ తర్వాత మూడవ సంవత్సరం నుంచి ఒకవేళ వేకెన్సీస్ ఉంటే promotion అడుగుతారు, హెడ్ కానిస్టేబుల్గా promotion అడుగుతారు. మీకు ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, అడిగారు అవకాశం వచ్చిందంటే కంపల్సరీగా మీరైతే promotion వేసుకోండి. నేను ఇచ్చే పర్సనల్గా ఇచ్చేటువంటి అడ్వైజ్ ఇది. మీరైతే promotion వేసుకుంటే త్వర త్వరగా ఆఫీసర్ ర్యాంకే ఎదుగుతారు. ఆఫీసర్ ర్యాంక్ త్వర త్వరగా ఎదిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇలాగ 3 ఇయర్స్లో ఎప్పుడైనా అడగొచ్చు. 3 ఇయర్స్ నుంచి 6 ఇయర్స్ కంపల్సరీగా 6 సంవత్సరాలు సర్వీస్ చేసిన వాళ్ళకి promotion అనేది ఇవ్వాలి. ఒక్కోసారి వేకెన్సీస్ ఉండవు. వేకెన్సీస్ లేనప్పుడు ఏం చేస్తారంటే గ్రేడ్ ఇంక్రిమెంట్ అని చెప్పేసి 6 సంవత్సరములకు ఒకసారి ఈ గ్రేడ్ ఇంక్రిమెంట్ అనేది ఇస్తారు 6 ఇయర్స్కి. ఎందుకంటే 6 సంవత్సరాల్లో మనకి ఎటువంటి promotion తగలకపోతే, తగిలితే వేసేసుకోవాలి. ఒకవేళ 6 సంవత్సరాల్లో మనకి తగిలిందనుకో, వేసేసుకున్నాం అనుకో, 2 ఇంక్రిమెంట్స్ కలుపుతారు, 2 ఇంక్రిమెంట్స్ కలుస్తారు. ఇంక్రిమెంట్ ఎలాగుంటుందంటే మనకి ఇయర్లీ ఒక ఇంక్రిమెంట్ ఉంటుంది, ఇంత అని ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 1000 రూపాయలు, 1200, 1100 ఉంటుంది కదా. అలాగా 2 ఇంక్రిమెంట్స్, 1000 రూపాయలు అనుకుంటే 2000 రూపాయలు జీతంలో కలుస్తుంది. 1200 అంటే 2 ఇంక్రిమెంట్స్ అంటే 2400 కలుస్తుంది. ఒకవేళ promotion తగలలేదు, promotion తగలలేదు, హెడ్ కానిస్టేబుల్కి వెల్డింగ్ ఉన్నారు, వెల్డింగ్ ఉన్నప్పటికీ తగలలేదనుకో, 6 సంవత్సరముల సర్వీసు కాలాన్ని బట్టి ఒక గ్రేడ్ ఇంక్రిమెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఎలా ప్రమోషన్లు ఇస్తారు అంటే, ఎప్పుడైతే వేకెన్సీస్ ఉంటాయో, హెడ్ కానిస్టేబుల్ వేకెన్సీస్ చాలామంది రిటైర్ అయిపోయినప్పుడు వేకెన్సీస్ వస్తాయి, కొంతమంది మరణించినప్పుడు వేకెన్సీస్ వస్తాయి, కొంతమంది హెడ్ కానిస్టేబుల్ నుండి ఏఆర్ఎస్ఐకి promotion అయినప్పుడు ఖాళీలు ఏర్పడతాయి. ఈ విధంగా ఖాళీలు ఏర్పడినప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ హెడ్ కానిస్టేబుల్కి వెల్డింగ్ అడుగుద్ది. ఇదంతా ఒక చైన్ సిస్టంగా ఉంటుంది. ఎలా చైన్ సిస్టంగా ఉంటుందంటే, ఈ పై ర్యాంక్ను మనం చెప్పుకున్నాం కమాండెంట్ గారని. కమాండెంట్ పోస్టు ఖాళీ అయిందనుకో, ఒక ఐపీఎస్ ఆఫీసరు కమాండెంట్గా రావచ్చు, లేదా కింద ఉన్నటువంటి డీసీ గారు, డిప్యూటీ కమాండెంట్ గారు కమాండెంట్ అవుతారు పైకి. ఎప్పుడైతే డిప్యూటీ కమాండెంట్ గారు పైకి వెళ్ళారో కమాండెంట్ గారి పోస్ట్కి, ఒక డిప్యూటీ అంటే ఒక డీసీ గారి పోస్టు వేకెన్సీ ఉంటుంది. అప్పుడు డీసీ పోస్ట్కి ఏమవుతుంది, ఏసీ సీనియర్టీలో ఎవరైతే సీనియర్గా ఉన్నారో వాళ్ళు ఏసీ లిస్ట్లో ఉన్న వాళ్ళు డీసీగా promotion అవుతారు. డీసీగా promotion అయినప్పుడు మళ్ళీ కింద ఏసీ పోస్టు వేకెన్సీ వస్తుంది. ఈ ఖాళీ ఏర్పడినప్పుడు ఎవరైతే ఆర్ఐ గారు, ఓసీ గారు, రిజర్వ్ ఇన్స్పెక్టర్ గారు ఉన్నారో ఈయన ఏసీగా promotion అవుతుంటారో. ఈయన promotion అయ్యాడు కాబట్టి అక్కడ ఖాళీ ఏర్పడితే ఆర్ఎస్ఐ గారు ఓసీ అవుతారు. మళ్ళీ ఆర్ఎస్ఐ పోస్ట్ ఖాళీ అయ్యిందనుకోండి, ఏఆర్ఎస్ఐ గారు ఆర్ఎస్ఐ అవుతారు. ఇలా ఓ లింక్ సిస్టమ్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మనకి ఏపీఎస్పిలో promotion అయితే దొరుకుద్దో ఆ వెంటనే అయితే promotion వేసుకోవడానికి ప్రయత్నించండి, ఫైనాన్షియల్గా బాగుంటుంది. అంతేకాదు, పోలీస్ కానిస్టేబుల్ బేసిక్ ఒకలాగా ఉంటుంది. పోలీస్ కానిస్టేబుల్కి ఇప్పుడు బేసిక్ ఎంత ఉంది? 25,220 రూపాయలు ఉంది. ఒకవేళ 3 ఇయర్స్ లేదా 6 ఇయర్స్లో మనకి promotion తగిలిందనుకోండి, promotion వేసుకున్నాం అనుకో, అప్పుడు హెడ్ కానిస్టేబుల్ బేసిక్ వేరుగా ఉంటుంది. ఆ హెడ్ కానిస్టేబుల్ బేసిక్లో కూర్చోబెడతారు. ఆ హెడ్ కానిస్టేబుల్ బేసిక్లో కూర్చోబెట్టి 2 ఇంక్రిమెంట్లు ఇచ్చి కూర్చోబెడతారు. ఫైనాన్షియల్గా మంచిగా సెటిల్ అవ్వచ్చు. అంతేకాదు, తొందరగా ఆఫీసర్ ర్యాంకర్కి వెళ్ళడానికి, ఎందుకంటే చాలా తక్కువ వయసులో ఉన్న వాళ్ళు, ఏజ్లో ఉన్న వాళ్ళు మీరు వస్తారు. ఇప్పుడు ఆ ఏజ్లో వచ్చిన వాళ్ళు promotion వేసుకుంటే మీరు ఆఫీసర్ ర్యాంక్ దాకా ఎదగడానికి, అదేవిధంగా ఫైనాన్షియల్గా ఎదగడానికి, బేసిక్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలామంది అడిగారు, అన్న promotions కోసం చెప్పండి. promotions అంటే ఇది ఏపీఎస్పికి సంబంధించి బెటాలియన్ సీనియారిటీ ఉంటుంది. బెటాలియన్కి ఎంతమంది వచ్చారు? 600 మంది వచ్చారు. 600 మందిలో ఎంతమంది మెరిట్ లిస్ట్లో ఉన్నారో, ఎంతమంది మంచి మార్కులు సంపాదించుకుంటే వాళ్ళని ముందు కూర్చోబెడతారో, అలా కూర్చోబెట్టిన తర్వాత promotion అడిగిన తర్వాత ఆ promotion వేసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా 2 ఇంక్రిమెంట్స్ ఇస్తారో మర్చిపోవద్దు. ఆ తర్వాత ఒకవేళ 6 సంవత్సరాల లోపు promotion తగలకపోతే 6 ఇయర్స్లో ఒక గ్రేడ్ ఇంక్రిమెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఈ సీనియారిటీ వైజ్గా ప్రస్తుతము ఏపీఎస్పిలో ప్రమోషన్లు అయితే జరుగుతున్నాయి. మీకైతే ఈ వీడియో క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నాకైతే కొంచెం బూస్ట్ ఇవ్వండి. Thank you, thank you.